Siddipet M L A Harish Rao సహకారంతో పదో తరగతి చదువుతున్న విద్యార్థులకు డిజిటల్ నోట్ బుక్ల పంపిణీ చేసినట్లు ఎంపీపీ మాణిక్యరెడ్డి తెలిపారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం గోనెపల్లి ఉన్నత పాఠశాల ఆవరణలో విద్యార్థులకు అందజేసినట్లు తెలిపారు. విద్యార్థులు బాగా చదువుకోవాలని సూచించారు. క్రమశిక్షణతో కూడిన విద్య అలవాటు చేసుకోవాలన్నారు. లక్ష్యంతో చదువుకుని గ్రామానికి, మండలానికి మంచి పేరు తీసుకురావాలన్నారు. తల్లిదండ్రులకు, గురువులకు ఎప్పుడూ కృతజ్ఞతగా ఉండాలన్నారు. నేటి బాలలే రేపటి భావి భారత పౌరులన్నారు. కార్యక్రమంలో సర్పంచ్ స్వరూప ఎల్లా గౌడ్, ఎంపీటీసీ పద్మా మల్లేశం గౌడ్, ఉప సర్పంచ్ షాదుల్లా, పంచాయతీ పాలకవర్గం, గ్రామస్తులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
హరీష్ రావు సహకారంతో చిన్నకోడూరు మండలంలో చదువుతున్న టెన్త్ పిల్లలందరికీ సుమారు మూడు వందల ఎనభై తొమ్మిది మంది పిల్లలకు డిజిటల్ కాంటెంట్ స్టడీ మెటీరియల్ బుక్స్ను మరి ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మరి సాయంత్రం కూడా స్నాక్స్ కూడా మరి సొంత డబ్బులతోటే ఈ కార్యక్రమం నడుస్తూ ఉన్నది. మరి ఇప్పుడే కాదు, ఆయన ఎమ్మెల్యే అయిన నుంచి స్థాయి నుంచి కూడా ఇప్పటి వరకు మరి విద్య మీద దృష్టి సారించి మరి వందకు వంద శాతం రిజల్ట్ వచ్చే విధంగా మరి పిల్లలకు మార్నింగ్ ఐదు గంటలకు లేపడం, అదేవిధంగా మరి కాన్ఫరెన్స్ పెట్టి ఉపాధ్యాయులకు, పిల్లలకు, తల్లిదండ్రులకు కాన్ఫరెన్స్ పెట్టి మాట్లాడడము, మరి ఈ నూట పంతొమ్మిది కాన్స్టిట్యున్సీలో సిద్దిపేట కాన్స్టిట్యున్సీ ముందుండాలనే ఒక ఆలోచనతో మరి ఈ బుక్స్ పంపిణీ కార్యక్రమం ఇలా చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా దీన్ని అందిపుచ్చుకొని విద్యార్థులందరూ కూడా బాగా చదివి వందకు వంద శాతం రిజల్ట్ మరి తెచ్చినట్లయితే ఇటు చిన్నకోడూరు మండలానికి మంచి పేరు తెచ్చిన వాళ్ళు అవుతారు, మీ జీవితాల్లో వెలుగు నింపుకున్న వాళ్ళు అవుతారు. ఇవాళ మీ తల్లిదండ్రుల ఆశయం అదేవిధంగా మీ ఉపాధ్యాయుల ఆశయాన్ని మరి నెరవేర్ నెరవేర్చిన వాళ్ళు అవుతారని ఈ సందర్భంగా తెలియజేస్తూ.